నా ప్రణాళిక ఇక్కడికి రావడం, ఓకే, ఇక్కడికి వచ్చి క్లాస్ వినడం అన్నది నా ప్రణాళిక. సో ఇదే ఒకవేళ నిజమైతే, అంటే నా ఇచ్ఛతో, అంటే నా నేను రావాలని కోరుకొని నాకు ఇష్టమయ్యి నేను ఇక్కడికి రాలేదు, అది ప్రణాళిక కాబట్టి వచ్చాను. అంటే ఇక్కడ నా స్వతంత్రత లేదా అన్నది నా ప్రశ్న, అంతే. అర్థమైందా? ఎస్.
ఇది ఇప్పుడు ఏదైతే జరుగుతోందో ఇది నా ప్రణాళికే, నా ప్రణాళికలో భాగంగానే. సో నేను నేను ఏమేం చేయాలో, నేను కొన్ని విషయాలు తప్పించుకుందాం అనుకున్నాను, కానీ ఛాన్స్ లేదు, తప్పించుకునే ఛాన్స్ కాలేదు, కంపల్సరీ చేయాల్సి వస్తుంది.
మీరు స్వతంత్రత లేదంటున్నారు.
అంటే ఇక్కడ ప్రణాళిక అదే, స్వతంత్రం నీ ఇష్టం, చేయకన్నా పోవచ్చు, నేను వెళ్ళిపోవచ్చు, ఇప్పుడు పారిపోవచ్చు, అది నా స్వతంత్రమే.
That is point.
కానీ అది వృధా అయిపోతుంది. మళ్ళీ నాకు ఒక అవగాహన వచ్చింది, మళ్ళీ ఏమొచ్చింది అవగాహన, ఖచ్చితంగా నేను చేయాల్సిందే అని. సో రెండు ఉన్నాయి, నా చేతిలోనే ఉన్నది, నాకు స్వతంత్రము ఉంది, నేను వెళ్ళిపోయి ఉండొచ్చు ఆ ప ఆ పనిని తప్పించుకొని, అది నా స్వతంత్రం అవుతుంది. కానీ నాకు అవగాహన వచ్చింది, నేను ఇప్పుడు వెళ్ళినా మళ్ళీ నేను ఈ పని కంపల్సరీగా చేయాలనేది నాకు అవగాహన వచ్చింది. కాబట్టి ఇది నా ప్రణాళికే, నేనే చెయ్యాలి నాకు అనిపించింది. కాబట్టి సో ఎవరి జీవితంలో కూడా సరే ఏం జరిగినా అది ప్రణాళికబద్ధంగానే జరుగుతుంది. కాబట్టి దాన్ని మీరు అంగీకరించండి, అంగీకరించి దాన్ని ఫస్ట్ దాంట్లోకి వెళ్ళండి, చెయ్యండి. దాని తర్వాత మీకు మంచి ట్రాక్ వస్తుంది, పర్ఫెక్ట్నెస్ వస్తుంది. మీకు ఒక్కసారి ఆ అనుభవ ట్రాక్ వచ్చిందంటే తర్వాత మీకు ఎక్కడ కన్ఫ్యూజన్స్ ఉండవు. సో నాకు కన్ఫ్యూజన్ పోయింది.
ఎవరు ఫ్రీ వీల్ వాళ్ళదే ఉందా లేదా? పత్రిజీ గారు పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఎవరు ఫ్రీ వీల్ వాళ్ళకి ఇచ్చారు. ఆ ఫ్రీ వీల్ని ఎలా ప్రాపర్గా వాడుకోవాలనేది మన ఇన్ఫ ఏదైతే పర్ఫెక్షన్, I mean దాన్ని ఏమంటారు, ఇంగిత జ్ఞానం, దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ సృష్టి యావత్తు ఈ సృష్టి యావత్తు ఏదైతే ఉందో అది అంత విచ్చలవిడిగా ఉంది. ఎలా ఉంది? విచ్చలవిడిగా ఉంది. కానీ దాంట్లో క్రమం ఉంది. కాబట్టి ఏ గ్రహానికి ఏ గ్రహం ఆ టచ్ కాకుండా చాలా ప్రాపర్గా చాలా అందరం ఇంత ఈ బ్రహ్మాండంలో ఉండగలుగుతున్నాం, అవునా కదా? అలాగే మనిషి బుర్రలో ఉన్న తిక్క, ఆ తిక్కని లెక్క చేసేది ధ్యానం మాత్రమే. ధ్యానమే చే ఆ తిక్కని లెక్క చేస్తుంది. అది ఒక ఒక ప్రాపర్ వేలో తీసుకొస్తుంది అనమాట.
మేము లెక్కలో వీక్ సార్.
<laughs> అయితే <laughs> ఆయన లెక్కలో వీక్ కాదు, ఆయన ఆస్కింగ్ క్వశ్చన్ అది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. కానీ ఆయన పత్రి గారితో ఉండి ఎంతో నేర్చుకున్నాడు. ఆయన మాట్లాడుతుంది ఆయన మాటలు కావు అవి. ఇక్కడికి ఎంతోమందికి ఉన్న ఆ సమస్య ఇస్తున్న క్వశ్చన్స్ మన ఎంటీ అయితే మన ద్వారా ఆటోమేటిక్గా రావాల్సినవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అది ఇది ఎక్కడో ఉండే ఉంటుంది ఎవరి బుర్రలోనో, అది ఆయన ద్వారా వస్తుంది ఇక్కడికి, అవునా కదా? అయి ఉండొచ్చు. లేకపోతే ఏది మంద కాదు, మన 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 <laughs> మనం ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ మాత్రమే.
ఇక్కడ కూడా స్వాతంత్రం లేదా నాకు?
ఆధ్యాత్మికత తెలుసుకున్న తర్వాత మనం ఇన్స్ట్రుమెంట్ మాత్రమే. ఆ వచ్చి వాయించేవాడు ఏదో ఒకటి వాయిస్తూ ఉంటాడు, ఖచ్చితంగాను ఏదో ఒకటి వాయిస్తాడు. వాడు సా వాయిస్తాడో, రీ వాయిస్తాడో, గా వాయిస్తాడో. వాడు <laughs> వెంకట్ ఉండడు.
వెంకట్ లేడు ఇక్కడ.
ఎందుకు ఉంటాడు వెంకట్? వెంకటే నేను కదా, నేను వెంకట్ ఒకటే. చైతన్యం విడివిడిగా ఉంది, అదే ఒక రూపాలు వేరే ఉన్నాయి. అంటే ఏమంటారు దాన్ని, దర్పణాలు. దర్పణాలు విడివిడిగా ఉన్నాయి కానీ చైతన్యం ఒకటే. అలా ఏకత్వం చేసేదే పిఎస్ఎస్ఎం మూమెంట్.
ప్రతిదీ మనం ఒక ప్రణాళికతోనే జరుగుతుంది. సృష్టి క్రమం కూడా మనం కూడా జన్మ తీసుకునే ముందు ఆ హాస్టల్ వార్డ్స్లో ఏ దేశంలో జన్మ తీసుకోవాలి, ఈ జన్మ ద్వారా మనం నేర్చుకునే పాఠాలు ఏమున్నాయి అంటే ఒక ధనికునిగా నేర్చుకోవాలా పాఠం, ఒక పేదవానిగానా, ఒక వికలాంగునిగానా, ఇట్లా ఎన్నో ఉంటాయి ఆత్మ పాఠాలు అనేకం. మనము భౌతికంగా జడ్జి చేస్తాం, అది గొప్ప, ఇది తక్కువ, ఇది ఎక్కువ, మానవ అవమానాలు, ఇవి మనం జడ్జి చేస్తాం. కానీ ఆత్మకు అవన్నీ లేవు. అన్ని అనుభవాలు ఒకటే, ఆత్మ అన్ని అనుభవాలు ఒకటే. కాబట్టి ప్రతి ఒక్క సోల్ తన యొక్క ఆత్మ పరిణామ క్రమంలో ఎన్నో జన్మలు తీసుకునే క్రమంలో ఆ జన్మ యొక్క ప్రణాళికను ఆ హాస్టల్ వర్డ్స్లో ముందే నిర్ణయించుకుంటారు.
You know why most people don't finish what
major major events అన్నీ, ఏ దేశంలో పుట్టాలి, ఏ తల్లిదండ్రులకు పుట్టాలి, ఏ వృత్తి కొనసాగించాలి, ఇవన్నీ మేజర్ ఈవెంట్స్ అన్నీ అక్కడే ప్లాన్ చేసుకొని రావడం జరుగుతుంది. ఆడగన మగన అలా అన్ని మేజర్ ఈవెంట్స్ అన్నీ అక్కడే ప్లాన్ చేస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ఫ్రీ will కూడా ఉంటుంది, అవన్నీ మర్చిపోతాం. ఈ యొక్క భూగ్రహం అనే ఒక పాఠశాలకు వచ్చిన తర్వాత, ఇది స్కూల్ మన అందరికీ, ఇది మన స్వస్థలం కాదు, స్కూల్. ఈ స్కూల్కి వచ్చిన తర్వాత అక్కడ నిర్ణయించుకునే మనం మర్చిపోతాం. ఇక్కడ మనకు పూర్తి స్వేచ్ఛ ఉంటుంది, కానీ మీరు చేసే ఆ పనుల వల్ల దాని యొక్క ఫలితం కూడా ఉంటుంది. కాబట్టి రెండు కరెక్టే, ప్రణాళిక ఉంది, స్వేచ్ఛ కూడా ఉంది. మీరు ఇక్కడ ఈ మీ యొక్క స్వేచ్ఛ ద్వారా ఏదైనా చేయొచ్చు, కానీ దాని యొక్క ఫలితం కూడా ఉంటుంది. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. అందుకనే భగవద్గీతలో శుభాశుభ పరిత్యాగి అని చెప్పడం జరిగింది. మీరు శుభాన్ని అశుభాన్ని రెండు వదిలిపెట్టండి. మీరు యోగి కావాలంటే రెండు వదిలిపెట్టాలి. అదేం సార్ మంచి వదిలిపెట్టాలంటే మంచి చేయండి, కానీ నేను చేస్తున్నాను అనే భావన వదిలిపెట్టి చేయాలి. అప్పుడు మాత్రమే ఆ కర్మ మీకు అంటదు. అందుకనే శుభాశుభ పరిత్యాగి యో నా హృష్యతి నా ద్వేష్టి నా శోచతి నా కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యస్సమే ప్రియ అన్నాడు. అలాంటి వ్యక్తి నాకు అత్యంత ప్రియమైన భక్తుడు అని చెప్తున్నాడు. ఎవరు? శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. కాబట్టి మనం ఏదైనా గొప్ప పనులు చేస్తే నేనే చేస్తున్నాను అనే భావన వదిలిపెట్టండి. చిన్న పని చేసి ఇంత మనం పేపర్లో పెద్ద రాసుకుంటాం, నేను గో ఇంత ఇంత సహాయం చేశానని ఇదని అదని. మీరు సహాయం చేసినప్పుడు పక్క వ్యక్తి కూడా చెప్పకండి, మీ ఇంట్లో కూడా చెప్పకండి.
సో అప్పుడు మాత్రమే మీరు శుభాశుభ పరిత్యాగి కాగలరు. కాబట్టి ప్రణాళిక ఉంది, స్వేచ్ఛ కూడా ఉంది, రెండు కరెక్టే.
Thank you sir.